చరిత్ర అంటే కేవలం రాజులు, యుద్ధాలు, తేదీలు మాత్రమే అనుకుంటున్నారా? కానే కాదు. కొన్నిసార్లు చరిత్రలో అమలులో ఉన్న కొన్ని చట్టాలు మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. కొన్నైతే నవ్వు తెప్పిస్తాయి. ఇలా కూడా ఉంటుందా అనిపిస్తాయి. ఈరోజు మనం చరిత్రలో అమలులో ఉన్న కొన్ని అత్యంత విచిత్రమైన చట్టాల గురించి తెలుసుకుందాం. వీటిని తెలుసుకోవడం వల్ల చరిత్రలో ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి రెండూ కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనం ఎంత ఫ్రీడమ్గా బతుకుతున్నామని మనకు తెలుస్తుంది. సో అలాంటి కొన్ని విచిత్రమైన చట్టాల గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందైతే ఈ వీడియోని లైక్ చేసేయండి. మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సిద్ధంగా ఉన్నారా? పదండి మొదలు పెడదాం. రోమన్ సామ్రాజ్యంలో పర్పుల్ రంగు నిషేధం. కేవలం చక్రవర్తులకు మాత్రమే ఒక ప్రత్యేకమైన రంగు ఉండేది. అవును, మీరు విన్నది నిజమే. రోమన్ సామ్రాజ్యం అంటేనే అధికారం, వైభవానికి ప్రతీకగా నిలిచిన పర్పుల్ రంగు సామాన్య ప్రజలకు నిషిద్ధం. ఇప్పుడంటే మనందరం మనకు నచ్చిన కలర్ డ్రెస్సెస్ని వేసుకుంటూ ఉంటాం. కానీ రోమన్ సామ్రాజ్యంలో కేవలం చక్రవర్తులకు, వారి కుటుంబ సభ్యులకు, ఇంకా అత్యున్నత స్థాయిలో ఉన్న అధికారులకు మాత్రమే పర్పుల్ రంగు దుస్తులను ధరించాలి. సాధారణ ప్రజలు ఈ రంగును ధరిస్తే అది నేరం. ఎందుకంటే ఈ రంగును తయారు చేయడం అనేది అత్యంత కష్టమైన, ఖరీదైన ప్రక్రియ. ప్రత్యేకమైన సముద్ర నత్తల నుండి చాలా తక్కువ మొత్తంలో అప్పట్లో ఈ రంగు లభించేది. అందుకే ఇది అధికారాన్ని, ఐశ్వర్యాన్ని సూచించే రాజరికపు రంగుగా మారింది. పర్పుల్ రంగు ద్వారా అప్పటి రోమన్ సామ్రాజ్యంలో ధనవంతులకు, పేదవాళ్లకి ఎంత వ్యత్యాసం ఉండేదో దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక రెండవది పురాతన గ్రీస్ చట్టం. ఇప్పట్లో అయితే మనం ఎవరినైనా ఇష్టపడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రపోజ్ చేస్తాం. కానీ పురాతన గ్రీస్లో ప్రేమను వ్యక్తపరచడానికి ఒక విచిత్రమైన పద్ధతి ఉండేదని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. ఒక అబ్బాయి ఒక అమ్మాయిపై యాపిల్ విసరడం అంటే అది ఆమెను వివాహం చేసుకోవాలని కోరుతున్నాడని అర్థం. ఆ అమ్మాయి ఆ యాపిల్ని పట్టుకుంటే అది అతడి ప్రపోజల్ను అంగీకరించినట్టు లెక్క. ఊహించండి, ఇప్పుడు ఎవరైనా ఇలా చేస్తే ఏమవుతుంది? కానీ అప్పట్లో ఇది చాలా సాధారణమైన విషయం, గౌరవమైన సాంప్రదాయం. ప్రేమను వ్యక్తం చేయడానికి ఇంత విచిత్రమైన ఆహ్లాదకరమైన పద్ధతి ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదేమో కదా. మూడవది, ఇప్పుడంటే ఎవరి మతంలో వాళ్ళు వాళ్ళ పండుగలని చాలా ఆనందంగా జరుపుకుంటారు. కానీ ఇంగ్లాండ్లో 17వ శతాబ్దంలో ప్రపంచమంతా ఆనందంగా జరుపుకునే క్రిస్మస్ పండుగను ఒకప్పుడు ఇంగ్లాండ్లో నిషేధించారంటే మీరు నమ్ముతారా? అవును, ఇది నిజం. 1640లోని అలివర్ క్రోమ్వెల్ ఆధ్వర్యంలోని పురిటాస్ గవర్నమెంట్ క్రిస్మస్ వేడుకను పూర్తిగా నిషేధించింది. దీన్ని అన్యమత ఆచారం అని భావించారు. దుకాణాలు మూసివేసి ప్రజలు చర్చిలకి మాత్రమే వెళ్ళాలని ఆదేశించారు. వీధుల్లో ఎవరైనా క్రిస్మస్ను జరుపుకుంటే వారిని అరెస్ట్ చేసేవారు. తమ మత విశ్వాసాలకు భిన్నమైన పండుగలను అణచివేయడానికి పాలకులు ఎంత దూరం వెళ్లారో దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రజలు తమ పండుగను రహస్యంగా జరుపుకునేవారంటే అక్కడ ఎలాంటి చట్టాలు అప్పట్లో నిర్వహించారో దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. నాలుగవది, ప్రాచీన ఈజిప్ట్లో పిల్లులను హత్య చేయడం అనేది నిషేధం. మన ఇంట్లో మనం చాలా పిల్లుల్ని చూస్తూ ఉంటాం. అవి కొన్నిసార్లు మనల్ని ఇబ్బంది పెడుతూ కూడా ఉంటాయి. కొన్నిసార్లు అవి అక్కడక్కడా చనిపోతూ కూడా కనిపిస్తాయి. ఇది మనకు చాలా సాధారణమైన విషయం. కానీ ఈజిప్ట్లో పిల్లులను దైవ సమానులుగా చూస్తారు. పిల్లులు అంటే ఈజిప్షియన్లకు కేవలం పెంపుడు జంతువులు కాదు, అవి దైవంతో సమానం. ఈజిప్షియన్లు పిల్లులను బాస్టెస్ దేవత అవతారంగా భావిస్తారు. అందుకే పిల్లులను చంపడం అనేది తీవ్రమైన నేరంగా పరిగణింపబడేది. ఒకవేళ ఇది ప్రమాదవశాత్తు జరిగినా సరే శిక్ష చాలా కఠినంగా ఉండేది. ఒక పిల్లి చనిపోతే దాని యజమాని దుఃఖానికి సూచనగా కనుబొమ్మలను గీసుకునేవాడు. పురావస్తు తవ్వకాల్లో మమ్మీలుగా చేయబడిన పిల్లుల అస్థిపంజరాలు కూడా దొరికాయి. చూశారు కదా, పిల్లుల పట్ల వారికి ఉన్న భక్తికి ఇది ఒక చిన్న నిదర్శనం. ఇక ఐదవది ఫ్రాన్స్లో విధించిన చట్టం. ఇది మీకు వినడానికి కొంచెం వింతగా ఉండొచ్చు, కానీ ఇది అప్పట్లో చాలా పవర్ఫుల్ అయిన చట్టం. 1800 చివర్లో పందులకి నెపోలియన్ అని పేరు పెట్టడం ఫ్రాన్స్లో చాలా నిషేధకరమైన విషయం. ఈ విచిత్రమైన చట్టం అమలులో ఉండేది. బహుశా ఇది అక్కడ నెపోలియన్ బోనపార్ట్ చక్రవర్తి గౌరవానికి భంగం కలగకుండా చూసుకోవడానికి అక్కడి ప్రభుత్వం ఈ చట్టాన్ని విధించింది. ప్రజలు ఆయన పేరుని ఎగతాళి చేయకుండా నిరోధించడానికి ఉద్దేశించబడింది. ఒక దేశ నాయకుడి పట్ల ప్రజలు ఎంత గౌరవంగా ఉండాలో ఈ చట్టాన్ని చూస్తే మనకు తెలుస్తుంది. ఆరవది, ఈ చట్టాన్ని లండన్లో 19వ శతాబ్దంలో విధించారు. ఈ చట్టం ప్రకారం బాత్ టబ్ అంటే మనం స్నానం చేస్తాం కదా బాత్ టబ్, ఆ బాత్ టబ్ లోతు 5 అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇది వినడానికి చాలా హాస్యంగా ఉంది కదా, కానీ అప్పట్లో నీటిని వృధా చేయకుండా నీటి కొరతను నివారించడానికి ఈ చట్టాన్ని ప్రవేశపెట్టారు. నీటి సరఫరా పరిమితంగా ఉండేది కాబట్టి ప్రతి చుక్కను ఆదా చేయడానికి ప్రభుత్వం ఈ వింత నిబంధనను పెట్టింది. ఏడవది ఆరిజోనాలో విధించారు. ఈ చట్టం ప్రకారం గాడిదలు స్విమ్మింగ్ పూల్లోకి రావడం చట్టవిరుద్ధం నేరం. ఈ చట్టాన్ని ఎందుకు విధించారంటే, ఈ చట్టం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఒక రాత్రి డ్యామ్ నుండి కొట్టుకుపోయిన ఒక గాడిద స్విమ్మింగ్ పూల్లోకి పడిపోయింది. ఆ గాడిదను రక్షించడానికి ప్రజలు చేసిన ప్రయత్నాలు స్థానిక నీటి సరఫరాకు ఆటంకం కలిగించాయట. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా నిరోధించడానికి ఈ వింత చట్టాన్ని రూపొందించారు. గాడిదలు స్విమ్మింగ్ పూల్లోకి రావడం చట్టవిరుద్ధం, నేరంగా నిషేధించారు. నిజంగా ఇలాంటి చట్టం ఒకటి ఉందంటే ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇది నిజం. ఎనిమిదవది, బ్రిటిష్ పార్లమెంట్లో ఎవరైనా చనిపోతే అది చట్టవిరుద్ధం, నేరం. ఎందుకంటే ఆ భవనం రాయల్ ప్యాలెస్ హోదాలో ఉంటుంది. అక్కడ చనిపోయిన ఏ వ్యక్తికైనా ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరపాలని, ఇది వారికి ఇబ్బందికర ఖర్చుతో కూడుకున్న పని అని ఈ వింత చట్టాన్ని ప్రవేశపెట్టారు. అందుకే పార్లమెంట్లో ఎవరైనా అనారోగ్యానికి గురైతే వెంటనే వారిని బయటికి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తారు. తొమ్మిదవ చట్టం, ఇది శుభ్రతకు పరాకాష్ట. సింగపూర్ దాన్ని పరిశుభ్రతకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఈ పరిశుభ్రతను కాపాడడానికి 1990లో సింగపూర్ ప్రభుత్వం చూయింగంను అమ్మకం, దిగుమతి చేయడం పూర్తిగా నిషేధించింది. ప్రజలు చూయింగంను రోడ్లపై పారేయడం, ప్రజల ఆస్తులకు అంటించడం వంటి వాటితో శుభ్రతకు భంగం వాటిల్లుతుందని భావించారు. కొన్ని వైద్యపరమైన అవసరాలకు మాత్రమే మినహాయింపు ఉండేది. దీన్ని చూస్తే మనకిప్పుడు అర్థమవుతుంది సింగపూర్ ప్రభుత్వం పరిశుభ్రతకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుందో. ఇలాంటి చట్టాలు మన భారతదేశంలో ఎప్పుడొస్తాయో కదా. ఇంకా మన లిస్ట్లో 10వ ప్లేస్లో ఉన్నది 2008లో జపాన్ ఒక వినూత్నాత్మకమైన చట్టాన్ని ప్రవేశపెట్టింది. అదే మెటబోలో లా. ఈ చట్టం ప్రకారం 40 నుండి 74 సంవత్సరాల వయసు గల పురుషులు 33.5 అంగుళాలు 85 సెంటీమీటర్లు మాత్రమే ఉండాలి. అదే స్త్రీలైతే 35.4 అంగుళాలు 90 సెంటీమీటర్లు మాత్రమే వారి నడుము చుట్టుకొలతలకు మించి ఉండకూడదు. ఈ పరిమితిని దాటిన వారికి ప్రభుత్వం ఆధ్వర్యంలో కౌన్సిలింగ్, డైట్ ప్లాన్ ఇస్తారు. ఈ పద్ధతి ద్వారా ఊబకాయాన్ని తగ్గించి జాతీయ అనారోగ్య ఖర్చులను నియంత్రించడానికి ఈ చట్టం ఉద్దేశించబడిందని జపాన్ వాళ్ళు చెప్పారు. వ్యక్తిగత స్వేచ్ఛపై ఇది ఒక రకమైన కాంక్ష అని కొందరు విమర్శించినా జపాన్ దీన్ని ఆరోగ్యకరమైన సమాజం కోసం ఒక ముందడుగు వేసిందని ప్రపంచానికి చెప్పింది. చూశారు కదా, ప్రపంచంలో ఎంత వింతైన చట్టాలు చరిత్రలో అమల్లో ఉన్నాయో. వాటిల్లో కొన్నైతే ఇప్పటికీ అలానే ఉండిపోయాయి. దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? మన దేశం ఇంకా ఇతర దేశాలతో కంపేర్ చేసుకుంటే మనం ఎంత స్వేచ్ఛగా బతుకుతున్నామో మనకి ఇప్పుడు అర్థమవుతుంది. ఇలాంటి చట్టాలు కానీ మన భారతదేశంలో ఉండి ఉంటే మన భారతదేశం ఎలా ఉండేదో, ఈ చట్టాల్లో మీకు ఏ చట్టం ఇంట్రెస్టింగ్గా అనిపించిందో, ఏ చట్టం మన భారతదేశంలో ఉంటే మన భారతదేశం అభివృద్ధి చెందుతుందో మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. Thanks for watching this video.